మనం ఇప్పుడు కామారెడ్డి జిల్లా బాన్సువాడ పక్కన రహదారి పక్కనే ఉంటుంది నెమిలి సాయిబాబా. అంటే శిరిడి సాయిబాబా ఎలా ఉంటుందో అక్కడ సేమ్ అలాగనే ఉంటుంది ఆ విగ్రహం కానీ, ఆ లొకేషన్ ఇంకా అంతకంటే పెద్ద లొకేషన్ ఉంటుంది. మంచి చెట్లు చేమలు, చల్లటి వాతావరణము, ఆలయము కూడా పెద్ద ఆలయము. అక్కడ సేమ్ అక్కడ ఎలా ఉందో సాయిబాబా విగ్రహం ఇలా కూడా ఇక్కడ కూడా అలాగే ఉంటుంది. మీరు చూసి తరించవలసిందే. ఇక్కడ గుడి కడుతున్నారు కదా, మీరు చూస్తున్నారు. పంచముఖముతో కలిగి ఉన్నటువంటి శివుణ్ణి ప్రతిష్టాపన చేస్తారట, ఇంకా కాలేదు.
సాయిరాం సాయిరాం సాయిరాం. వచ్చే నెల గురు పౌర్ణమి 21వ తారీఖు దైవం చంద్ర రావాల్సిందిగా కోరుతున్నాం. జై సాయిరాం. వచ్చే నెల 21వ తారీఖు గురు పౌర్ణమి పండుగ సందర్భంగా ప్రతి ఒక్కరూ రావాల్సిందిగా నెమిలి ట్రస్ట్ తరఫున కోరుతున్నాం. జై సాయిరాం.
ఇక్కడ సాయిబాబా విగ్రహం చూడండి, మనిషి ఎత్తున కంటే ఇంకా ఎక్కనే ఉంటుంది విగ్రహము. అది సేమ్ ఇట్లా మనిషి కళ ఎట్లా ఉన్నదో సాయిబాబా అదే కళ అట్లనే ఉంటాడు. ఇంకొకటి చూపిస్తా మీకు, ముందుకు రండి. ఒకటి షెడ్ కనబడుతున్నది. ఈ షెడ్ లోపలికి వెళ్తే మనం సాయిబాబా ఊయల మీద, ఆ ఉయ్యాల మీద మంచిగా పీట మీద పండుకున్నాడు చూడండి. పెద్ద మనిషి ఎట్లా ఉంటాడో అట్లనే చేతి మీద, ముఖం మీద, వాటి పాదాల మీద నరాలు కనబడుతున్నాయి. అంటే మనిషేనా, మరి ఇక్కడ వచ్చి పండుకున్నాడా సాయిబాబానే నిజంగా వచ్చి పండుకున్నాడా అనే విధంగా కనబడుతుంది. ఇది చూస్తే మీరు మళ్ళీ మళ్ళీ రావాలనిపించేది. ఈ ఘట్టము మీకు ఎక్కడ కూడా లేదు, ఇక్కడనే ఉంది. మీరు కావాలంటే అన్నీ అబ్జర్వ్ చేయండి ఆలయాలు, ఓకేనా?
ఇగో ఇట్లా పోతున్నారు. ఎటు పోవుడు ఇళ్ళకా? పోనీయరు. ఆడున్నది ఏరియం పోయి రాలేకపోతారు. అట్లా దించుతున్నారు.
ఇక్కడ మీరు చూస్తున్నారు ఈ విగ్రహాన్ని చూడండి. గొడుగు కింద ఉన్నటువంటి సాయిబాబా విగ్రహము చాలా పెద్దగా ఉంది. ఆడ షిరిడిలో ఉన్న దానికంటే చాలా పెద్దగా ఉంటుంది చూడండి. ఇక్కడ మళ్ళీ దర్శనం అంతా అయిన తర్వాత గురువారం, ప్రతి గురువారము ఉచిత అన్నభోజన వసతి కూడా ఉంది. ఇక్కడ ఈ లొకేషన్ ఇవన్నీ చూసి సాయంత్రం వరకు మంచిగా గడిపిపోవచ్చు.
దైవం చంద్ర రావాల్సిందిగా కోరుతున్నాం. జై సాయిరామ్.